Hi viewers, welcome to my channel. ఇది యాక్చువల్లీ ఈ వీడియో మేము మనాలి 2 ఇయర్స్ బ్యాక్ వెళ్ళామన్నమాట. అయితే అక్కడ 2 ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు ఎందుకు వీడియో పోస్ట్ చేస్తున్నారంటే, అది డ్యూ టు సమ్ రీజన్స్ వల్ల నేను వీడియో పోస్ట్ చేయలేకపోయాను. ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. అది ఎందుకనేది కూడా మీరు మొత్తం నా మనాలి ట్రిప్ వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది నేను ఎందుకు ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అన్న విషయం. అండ్ ఇంకా మొత్తం ఇప్పుడు ట్రిప్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. అయితే ఏంటంటే మేము మనాలి ట్రిప్ ప్లాన్ చేసే బిఫోరే మేము దానికి కావాల్సినవి ఏంటంటే, అక్కడ చలి ప్లేస్ కాబట్టి మేము జాకెట్స్, షూస్, హ్యాండ్కి గ్లోవ్స్ అండ్ హెడ్కి క్యాప్స్ ఇవైతే మ్యాండేటరీగా పెట్టుకోవాలండి. అండ్ మోర్ ఓవర్ లేడీస్కి అయితే ఖచ్చితంగా జీన్సే ప్రిఫర్ చేయండి. అక్కడ మాత్రం మనం చుడిదార్లు, శారీస్ ఇలాంటివి వేసుకుంటా అంటే చాలా ప్రాబ్లం అయిపోతుంది, ఎందుకంటే చాలా చలి ప్లేస్ అనమాట అదైతే. అండ్ ఇంకోటి ఏంటంటే మేమైతే ప్యాకేజెస్ పెట్టుకున్నాం అనమాట. ఢిల్లీ నుంచి మాకు మనాలి ప్యాకేజ్ 3 డేస్ ప్యాకేజ్ బుక్ చేసుకున్నాం. బట్ మాకు ఆ ప్యాకేజ్ అంత నచ్చలేదు, చాలా మోసం చేశారు. అది నేను క్లియర్గా మీకు చెప్తాను ఏంటి ఎలా అనేది. మీరు మాత్రం మీకు ఒకవేళ ఐడియా ఉంటే, కొంచెమన్నా నాలెడ్జబుల్ ఉంటే, మేము వెళ్ళగలుగుతాము అనే కాన్ఫిడెంట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరే హ్యాపీగా వెబ్సైట్లోకి వెళ్ళేసి ఢిల్లీ నుంచి మనాలి ట్రావెల్ బస్సెస్ చాలా ఉంటాయండి, మనమే బుక్ చేసుకోవచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ప్రతి ట్యాక్సీ మనకు అన్నీ వాడే చూపిస్తానని చెప్పేసి ఒక ప్యాకేజ్ మాట్లాడుకుంటాడు. మంచి మంచి హోటల్స్కి మీరే తీసుకెళ్ళండి అని చెప్పినా కూడా వాడే తీసుకెళ్తాడు. ఆర్ ఎల్స్ మనం ఇంట్లో కూర్చొని వెబ్సైట్లో చూసుకొని మనమే ఒక మంచి హోటల్ బుక్ చేసుకోవచ్చు. ఆర్ లాడ్జెస్ చాలా ఉంటాయండి, మనకు అలా దొరకవు అనే ప్రాబ్లమే ఉండదు. సో మనం ఇలా ప్యాకేజ్ తీసుకోవడం వల్ల చాలా మోసమే జరుగుతుంది తప్పించి ఇంకేం ఉండదు. సో మనాలి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. నేచర్ లవర్స్కి అయితే చాలా చాలా బాగుంటుంది ఈ ప్లేస్ మాత్రం. సో మేము కూడా హైదరాబాద్ టు ఢిల్లీ ఫ్లైట్ మా ఓన్గా మేము బుక్ చేసుకొని వెళ్ళిపోయామండి. మాకు అప్పుడు up and down 12,000 per head లాగా చార్జ్ అయిపోయింది. అండ్ అక్కడి నుంచి బస్సు కాబట్టి మొత్తం ప్యాకేజ్లోనే ఇంక్లూడ్ అవుతుంది. ప్యాకేజ్ అరౌండ్ మాకు అంతగా ఐడియా లేదు కానీ ఆల్మోస్ట్ మాకు అప్ అండ్ డౌన్ అయితే 1 lakh వరకు అయ్యింది ఖర్చు అయితే. సో అదండి, మేము అర్లీ మార్నింగ్ ఢిల్లీకి చేరుకునేసరికి 8:30 9 అయింది. సో అక్కడ ఢిల్లీలో కొన్ని ప్లేసెస్ విజిట్ చేసుకొని 5 o'clockకి ఎక్కామన్నమాట బస్సు. అండ్ ఎర్లీ మార్నింగ్ 9 o'clockకి మనాలిలో దిగాం. దిగగానే వెంటనే మేము ప్యాకేజ్ మాట్లాడుకున్నాం కాబట్టి మాకు ట్యాక్సీ వాడు కాల్ చేశాడు, మేడం ఎక్కడున్నారంటే మేము దిగిపోతున్నాం ఇంకో 2 మినిట్స్లో అంటే వాడు ఎగ్జాక్ట్లీ డెస్టినేషన్ పాయింట్ దగ్గరకు వచ్చి నించున్నాడు అనమాట. ఒక 5 మినిట్స్ మేము అక్కడ వెయిట్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే చాలా ట్యాక్సీస్ ఉన్నాయి అక్కడ, కొంచెం కన్ఫ్యూజన్లో అయిపోయి. సో ఫైనలీ అయితే ట్యాక్సీ ఎక్కాము. బట్ అబ్బో బస్సు దిగిన వెంటనే ఆ చలి మాత్రం తట్టుకోలేకపోయాం. చూడడానికి ఎండలాగా అనిపిస్తుంది కానీ చాలా చలి ఉందండి. అసలు మేము 3 డేస్ ఉండగలుగుతామని నాకైతే అనిపించింది. హారబుల్గా ఉండే చలి మాత్రం. సో మీరు కూడా ఖచ్చితంగా జాకెట్స్, స్వెటర్స్, గ్లోవ్స్ ఖచ్చితంగా వేసుకోవాలండి. సో మనాలి ప్లేస్ మాత్రం చాలా చాలా బాగుందండి. కాకపోతే కొన్ని ప్రికాషన్స్ మీరు ఫాలో అవుతే ఎంజాయ్ చేయొచ్చు.